సీఎం జగన్ నవరత్నాలంటూ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ ఆరోపించారు. స్వర్ణాంధ్ర సాకార యాత్ర పేరుతో సత్యసాయి జిల్లా కదిరిలో జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. అమరావతి రైతులకు సీఎం జగన్ దగా చేశారని ధ్వజమెత్తారు. ఎన్నికల్లో వైకాపాను మట్టి కరిపించడానికి ప్రజలంతా సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు.
క్లిష్టమైన పరిస్థితుల్లో ఉంది వాళ్ళ మన రాష్ట్రం. బహుత్ కఠినాయంగా సాధన కర్నా పడా హై. ఇంకా ముందు వాళ్ళ నాటకాలు, వాళ్ళ ఆటలు కొనసాగింపము. ప్రపంచ దేశాలకే తన మాణిక్యంగా మిగి ఉన్న మన ఆంధ్ర రాష్ట్రం అచ్చా ప్రపంచ పటంలోనే లేకుండా పోయాం. మళ్ళీ మన పునర్వైభవం తీసుకోవాలి మన ఆంధ్ర రాష్ట్రానికి. మరి ఇప్పుడు ఇవాళ జగన్ ఏం చేశాడు? ఏమీ పీకలేదు. నవరత్నాలంటూ ఇటు అప్పులు చేసి ఈ నవరత్నాన్ని తీసుకొని మన భుజాల మీద పడేశాడు. ఈయన మాట తప్పనంటూ మంట పెట్టేశాడు రాష్ట్రానికి. అమరావతి రైతుల మెతుకులు రక్తపు కూడిలా మార్చుకున్నాడు. ఇవాళ జగన్ ఏమన్నాడు? నాకు 23 ఎంపీలు ఇవ్వండి, కేంద్ర ప్రభుత్వం తల వంచుతానన్నాడు. తల వంచడం కాదు కదా, మనల్ని అందరినీ మన తల వంచేలా చేశాడు ఈ జగన్. చెల్లిని ఇంటి నుంచి తరిమేశాడు. తన బాబాయిని చంపిన నిందితుల్ని కాపాడుతూ తన చెల్లికి ద్రోహం చేశాడు ఈ జగన్. ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు అందరూ కూడా ధైర్యంగా. రేపు జరగనున్న ఎన్నికల్లో వైకాపాని మట్టి కరిపించడానికి, వాళ్ళని తుదిముట్టించడానికి, తరిమి కొట్టడానికి మీరంతా కూడా సంసిద్ధులై సుశిక్షితులైన సైనికుల్లా ఉన్నారు. ఎన్నికల సునామీ రాబోతుంది జగన్, గుర్తుపెట్టుకో. మీ తలరాతని మీరే మార్చుకోవాలి. మీ ఓటనే ఆయుధంతో అవతల వాడిని తరిమి కొట్టాలి.